వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు నిన్నటి దినాన దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది నిన్న మేము ఒక మందిర ప్రతిష్ట కార్యక్రమానికి వెళ్తుంటే దారిలో ఆ వార్త మాకు తెలిసింది ఆ వార్త తెలియగానే గుండె చాలా కలతపడిపోయిందండి చాలా బాధ అనిపించింది చాలా దిగ్భ్రాంతిలోకి వెళ్ళాం మంచి దైవజనుడు ఆయన మంచి ప్రేమ కలిగి క్రీస్తు ప్రేమను ఆయా ప్రాంతాల్లో దేవుని కొరకు చాటుతూ వాడబడుతున్న దైవజనులు అలాగనే అటు ముస్లిమ్స్తో కానివ్వండి ఇటు హైందవ పెద్దలతో కానివ్వండి రకరకాల డిబేట్లు పెట్టి క్రీస్తు దేవుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అని చాలా అద్భుతమైన రీతిలో డిబేట్లు కూడా చేసిన దైవజనుడు ఆయన చూసి మేము చాలా సంతోషపడేవాళ్ళం క్రీస్తు కొరకు చాలా చక్కగా అన్ని జనులతో వాదిస్తూ డిబెట్లు పెట్టి చక్కగా మాట్లాడుతున్నాడని చాలా సంతోషపడేవాళ్ళం దేవుని కొరకు బాగా కష్టపడిన దైవజనుడు అంత మాత్రమే కాకుండా కొంతమంది అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ళ బాగోగులు చూసుకుంటా వాళ్ళని తన ఇంట చేర్చుకొని వాళ్ళని కూడా పెంచుతున్నాడు అనే వార్త మాకు తెలిసింది ఇటు సామాజిక సేవ అటు దైవసేవ రెండిట్లో కూడా దేవుడు సంతోషించేటట్లుగా ప్రయాసపడిన గొప్ప దైవజనుడు ఆయన నిన్నటి దినాన రోడ్డు యాక్సిడెంట్లో ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది ఆ వార్త శాలెమన్నకు తెలిసిన కాడి నుంచి అన్న కూడా చాలా బాధపడ్డాడు నిన్నంతా కూడా వాక్యం చెప్పే విషయంలో చాలా గలబిలికి గురయ్యాడు అదే ఆలోచనలు మా మదిలో వస్తూ ఉన్నాయి ఇది నిజం కాకుండా ఉంటే బాగుండు ఈరోజు ఇలా ఆ దైవజనుని గురించి మీతో పంచుకోవాల్సి వస్తుంది అని అనుకోలేదు కానీ తప్పలేదు మీ అందరికీ ఆ వార్తను చెప్పాల్సి వస్తుంది అలాగనే మరొక దైవజనులు కరుణాకర్ అనే దైవజనులు కూడా నిన్న రోడ్ యాక్సిడెంట్లో ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది మనకు తెలిసి కొంతమంది తెలియక ఎంతమందో దైవజనులు రకరకాల కారణాల చేత ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు కారణాలు రకరకాలుగా చెప్తున్నారు ఏ కారణమైనా వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళడం మనందరికైతే చాలా బాధాకరమైన విషయం అందుకే శాలేమన్నా చెప్తా ఉంటాడప్పుడు మీరు మోకరించిన ప్రతిసారి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి వాళ్ళ ప్రయాణాల కొరకు ప్రార్థనలో పెట్టండి అని ఆ దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవ చేస్తూ వాక్యాన్ని ప్రకటిస్తూ దేవుని సేవలోనే మరొక ప్రాంతానికి వెళ్తూ ఆ మార్గం మధ్యలోనే దేవుని దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది ఆయన విడిచి వెళ్ళిన ఆ కుటుంబానికి దేవుడు తోడై ఉండేటట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దామా అందరూ కూడా మోకరించి ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా మోకాళ్ళ మీదకొచ్చి ఆ దైవజనులు విడిచి వెళ్ళిన కుటుంబాలకు సంఘాలకు దేవుడు తోడై ఉండేటట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రేమ కలిగిన మా దేవ దయగలిగిన మా తండ్రి నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు ప్రభావ నిన్నటి దినాన మీ దాసులను మీరు పిలుచుకున్నారు వారు నీ సన్నిధిలో చేరారు నాయన ఒక గొప్ప నిరీక్షణ మాకైతే మీరు కలిగించారు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా వారు విడిచి వెళ్ళిన ఆ కుటుంబ సభ్యులకు తండ్రి నువ్వు తోడుగా ఉండు నాయన కడ వరకు వాళ్ళను ఆధరించి ఓదార్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి వారు విడిచి వెళ్ళిన ఆ సేవ కూడా నా తండ్రి మీరే ముందుండి బలంగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువ ఇంకా సేవకుల మీద జరుగుతున్న రకరకాల దాడులు శోధనలు ప్రమాదాలు నజరయుడుగు యేసు నామంలో తొలగిపోవను గాక అయ్యా ప్రతి దైవజీనునికి నీవు కాపుదల దైచేయి ప్రభువ ప్రతి సేవకుణ్ణి కాపాడునైనా ప్రతి విశ్వాసిని కాపాడు ప్రభువ ప్రతి పరిచారకుడిని కాపాడునైనా అందరికీ తోడుగా ఉండు ప్రభువ నా తండ్రి ఇదిగో మా ప్రార్థన ఆలకించు నా తండ్రి అనుదినము అనుదినమునైనా దైవజనుల కొరకు వారి కుటుంబాల కొరకు వారి ప్రయాణాల కొరకు మానక సంఘమంతా కలిసి ప్రార్థన చేసేటట్లుగా కృపదయ చేయమని వేడుకుంటున్నాను ప్రభువ నీకే వందనాలు నాయినా జరగబోయే ఆ అంతిమ యాత్రలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదకరంగా జరిగించమని ఏసు నామలు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ పిల్లరా